Welcome to T P N news. మద్యం మత్తులో ఓ యువకుడు పాముతో చెలగాటమాడి ప్రాణాల మీదికి తెచ్చుకున్నాడు. నేటి యువత మద్యానికి, గంజాయి, డ్రగ్స్, బెట్టింగ్స్ మొదలగు వ్యసనాలకు బానిసలుగా మారి తమ కన్నవారికి శోకాన్ని మిగులుస్తున్నారు.
తాము గొప్ప చదువులు చదివి మంచి ఉద్యోగం సంపాదించి తమకు వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటారని భావించే తల్లిదండ్రులు ఆశలు బూడిదలో పోసిన పన్నీరులాగే మిగిలిపోతున్నాయి. కొంతమంది యువకులు బైక్లపై విన్యాసాలు చేసి అర్ధాంతరంగా ప్రాణాలను కోల్పోతున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రొయ్యూరు గ్రామంలో ఓ యువకుడు మద్యం మత్తులో నాగుపాముతో ఆటలాడుతుండగా అతనిని కాటు వేసింది. అక్కడ ఉన్నవారు అతడిని ఎంతగా వద్దని చెప్పినా వినకుండా ప్రాణాల మీదికి తెచ్చుకున్నాడు. స్థానికులు పోలీసులకు వన్ not eight ambulance కి ఫోన్ చేసి అతనిని ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం.
పాముతో ఆట ఆడుకుంటుంది.
పోలీసులకు ఫోన్ చేయలేదా ఎవరు? ఫోన్ చేయడు పోలీసులకు. ఆ?
కరిచిందా?
కరిసిందిలే. అంబులెన్స్ అన్న ఫోన్ చేయడు ఎవరన్నా పాపం.
ఫోన్ చేయలేక పాము డాక్టర్ ఆడ కొనేరు దగ్గర ఉంది పాము డాక్టర్.
అంబులెన్స్ అన్న ఫోన్ చేయండి.
పచ్చ ఇష్టమే కదా అది.
వేసిందిలే, ఇప్పుడు వేసింది కానీ.
కరిచింది ఇప్పుడు. వేసిందిలే.
పాపం కింద ఉంది.
బండి ముందు తీసుకురా.